అందరికీ నమస్కారం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ నెల 25వ తేదీన ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఇది హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజు మరియు గొప్ప భారతీయ సంస్కృతిలో ప్రాముఖ్యత కలిగి ఉంది. ఈ రోజున దాన ధర్మాలు, స్నానం మరియు పదార్థాలు దానం వంటి ధార్మిక మరియు ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజు పితృ తర్పణం వంటి ఆచారాలకు కూడా ప్రసిద్ధి చెందింది. అయితే ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాల సరిపడ డబ్బు వస్తుంది. ఇది బుధవారంతో కలిసి వస్తున్న అమావాస్య. చాలా శక్తివంతమైన అమావాస్య. ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది. ఆషాఢ అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఇలాంటి అమావాస్య మళ్ళీ మళ్ళీ అస్సలు రాదు. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆర్థిక కష్టాలన్నీ కూడా పోతాయి. ధన సమస్యలన్నీ పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో కావాల్సినంత ఐశ్వర్యం మీకు వస్తుంది. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకున్నా లేదా ఈ రెండు వస్తువులతో ఏదో ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకున్నా మీకు చాలా మంచి జరుగుతుంది. మీరు ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో సకల సంపదలను మీరు పొందగలుగుతారు. అమ్మవారి కరుణ కటాక్షాలు మీకు కలుగుతాయి. ఈ అమావాస్య చాలా మంచిది. అందులోనూ ఇది బుధవారం రోజు వస్తున్న అమావాస్య కనుక చాలా శక్తివంతమైన అమావాస్య అని పండితులు చెప్తూ ఉన్నారు. ఈరోజు ఈ రెండు వస్తువులను కొని తెచ్చుకోవడం వల్ల మీ ఇల్లు స్వర్గంగా మారుతుంది. ఇంకా ఎలాంటి కష్టాలు మీకు ఉండవు. కాబట్టి అందరూ ఆషాఢ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. మరి ఏ వస్తువులను ఆషాఢ అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోవాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు గురుభక్తి అంటే ఎలా ఉంటుందో తెలిపే దీపకుడి కథనం. దీపకుడి అనే ఒక బ్రహ్మచారి ఉండేవాడు. అతడు ఒకసారి శాస్త్రాల్లో చెప్పబడిన భర్త పుత్రునికి తల్లిదండ్రులు శిష్యులు గురువు దైవ సమానులు, వీరిని మించిన దైవం లేదు, వీరి సేవను మించిన తీర్థాలు వ్రతాలు ఉపవాసాలు లేవు, తరించుటకు ఇదే అతి సులభ మార్గమని చదివినాడు. వెంటనే గురువును అన్వేషించుటకు బయలుదేరినాడు. పవిత్ర గోదావరి నది తీరమున వేద ధర్మ మహర్షి ఆశ్రమం ఉన్నదని, ఆయన సకల వేద వేదాంగ తెలిసిన వాడని, ఉత్తమ గురువు అని ఎందరో చెప్పగా విని ఆయనను ఆశ్రయించి సాష్టాంగ నమస్కారం చేసినాడు. శిష్యుడిగా స్వీకరించినాడు. గురుసేవ ప్రభావం వలన తన చిత్తశుద్ధి ఏకాగ్రతల వలన అచరి కాలంలోనే దీపకుడు సకల శాస్త్రాలు నేర్పినాడు, ప్రకాశించినాడు. పూర్వజన్మల్లో చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకున్నాను, కానీ రెండు భయంకరమైన పాపాల ఫలము ఇంకా అనుభవించాలి. చేసిన కర్మను చిరుని పదార్థం కాదు. నేను అతి పురాతన సనాతనము పవిత్రము సాక్షాత్తు విశ్వనాథుని దానమైన కాశీక్షేత్రంలో ఆ పాపాలకు ప్రాయశ్చిత్తం చేయదలిచినాను. పుణ్యక్షేత్రంలో ఏ కార్యానికైనా ఫలితం రెండింతలు కాబట్టి నేను ఆ పాపాలను ప్రాయశ్చిత్తార్థం ఆవాహన చేయగానే భయంకరమైన కుష్ఠరోగం వస్తుంది. శరీరం అంతా చీము నెత్తురు కారుతూ ఉంటుంది.
వికార రూపము, అంధత్వము వస్తాయి. నాలో సహనము, సాధుత్వము, అది సద్గుణాలు నశిస్తాయి. కఠినాత్ముడైన ఇతరుల సేనకై దీనముగా ఎదురుచూస్తూ ఉంటాను. అట్టి దుస్థితిలో నువ్వు నాకు సేవ చేయగలవా అని అడిగినాడు గురుసేవాయ్య. పరమభాగ్యమని త్రికరణ శుద్ధిగా భావించి దీపకుడు, గురు తమ నేను మీ పాపాలను ఆవహింపచేసుకొని పాప ఫలితాలను అనుభవిస్తాను. నాకు అవకాశాన్ని ప్రసాదించండి అని అన్నాడు దీపకులు. వంశాన్నంతా దీపం చేయగలవాడు నీవు. అలా అనక ఏమంటావు? కానీ ఎవరు చేసిన కర్మకు వారే బాధ్యతలు కదా. పుణ్యమైన పాపమైన ఫలితంను అనుభవించక తప్పదు కదా. నా పాపాలను కలుసుకుంటే కానీ ఈశ్వర సాహిత్యాన్ని పొందలేను వేదధీరుడు చెప్పినాడు. గురువాజ్ఞ ప్రకారమే చేశాడు దీపకుడు. ఇద్దరు మణికర్ణిక ఘాటుకు ఉత్తరంగా ఉన్న కమలేశ్వర మందిరం వద్దకు చేరి అక్కడ బస ఏర్పాటు చేసుకున్నారు. కాశీ విశ్వనాథునికి, అన్నపూర్ణాదేవికి, భవానికి పూజలు చేసి పాపాల ఆవాహన చేశాడు. గురువుగారు చెప్పినట్టే జరిగింది. ఆయనకు భయంకరమైన కుష్ఠరోగం వచ్చింది. శరీరమంతా చీము నెత్తురు కారుతుంది. వికార రూపము, అంధత్వము వచ్చాయి. గురువుగారి దుస్థితి చూసి ఎంతో బాధపడతాడు దీపకుడు. గురువుగారు ఈ పూట దీపకుడు తెచ్చిన భిక్షను తానే తినేసి, ఇంత కొంచెం తెచ్చావు ఎందుకు అని నిష్ఠురాలాడా వాడు. ఆ గురువు అతడు ఎంత ఉపయోగించుకున్నా గద్దించుకున్నా ధర్మనిష్టతో నిరంతరం గురుసేవ చేస్తున్నాడు దీపకుడు. అసమాన గురుభక్తిని మించి ప్రత్యక్ష వచ్చే అనన్య గురుసేవ దీక్ష మెచ్చినాడు. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు గుణనీతి అయిన దీపకుడు. స్వామి, నాకు ఈ లోకంలో గురుసేవ తప్ప ఏదీ తెలియదు. నా గురువుగారి అదృష్టమేమిటో కనుక్కొని చెప్తాను అని అన్నాడు. దీపకుడు గురువుగారి విషయం చెప్పి, గురుదేవా, మీకు స్వస్థత కోరుతాను అని అన్నాడు. అప్పుడు ధీరుడు, నాయన, ఎవరు చేసిన పాపాలకు వాళ్ళు అనుభవిస్తేనే పోతాయి అని చెప్పాడు. మరునాడు విశ్వనాథుని ఆలయానికి వెళ్ళి ఈ వరం కోరుకోలేదు. దీపకుడు భగవంతుడు చూసి మురిసిపోయాడు. జగజ్జనని అయిన పార్వతీదేవితో అతని విషయం చెప్పి సంబరపడిపోయాడు. తరువాత నిర్మాణ మండపంలో ఉన్న శ్రీమన్నారాయణుడు దీపకుని సంగతి చెప్పి పొగిడినాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూడా గురుభక్తిని మించి మర్చి అతని ముందు ప్రత్యక్షమై పరమశివుని మెప్పించండి, గురుభక్తి అసమానమును, నీ మనోవిష్టం కోరుకో అని అన్నాడు. స్వామి సాష్టాంగ వందనం చేసి ఆనంద అస్సలతో, స్వామిని, నాకు అచంచలమైన గురుభక్తిని ప్రసాదించు అని అడిగినాడు. శ్రీ మహావిష్ణువు కథలోని నీతి ఏమిటంటే, గురువుని సేవిస్తే సకల దేవతలను సేవించిన ఫలితం వస్తుంది. దీపకుడు తన గురు సేవ నేర్పి త్రిమూర్తుల సమస్త దేవతల అనుగ్రహాన్ని పొందినాడు. కర్మపాశం తెగినదని, పాపకర్మలకు ప్రాయశ్చిత్తం ఎంతో ఘోరంగా ఉన్నదో మనం ఈ కథలో చూసినాము. కావున పాపకర్మాలు చేయరాదు. ఇక విషయంలోకి వెళ్తే, ముందు అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే అమావాస్య రోజు ఒక రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం వస్తుంది. మరి ఆ వస్తువులలో మొదటిది బూడిద గుమ్మడికాయ. బూడిద గుమ్మడికాయ బయట షాపుల్లో దొరుకుతుంది, లేదా కొన్ని చోట్ల బూడిద గుమ్మడికాయ చెట్లు పెరుగుతూ కనిపిస్తూ ఉంటాయి. ఇలా మీకు ఎక్కడ దొరికితే అక్కడ నుంచి ఈ అమావాస్య రోజు ఒక మంచి బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ మెయిన్ డోర్ ముందు కట్టండి. ఇలా కట్టడం వల్ల మీ ఇంటికి ఎటువంటి దిష్టి తగలకుండా ఉంటుంది. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి రాకుండా ఉంటుంది. బూడిద గుమ్మడికాయ ఆపుతుంది. చాలా మంచి బూడిద గుమ్మడికాయను ఇంటికి ఎక్కువ తూర్పు దిశలో, పశ్చిమ దిశలో కట్టుకుంటూ ఉంటారు. కానీ బూడిద గుమ్మడికాయను దిశలతో సంబంధం లేదు. మీ ఇంటి మెయిన్ డోర్ ఎక్కడ ఉంటే ఆ డోర్ పైన కట్టాలి. అంటే ఇంట్లోకి ప్రవేశించే చోట తలపై భాగంలో ఉండేలాగా కట్టాలి. దిష్టి గుమ్మడికాయ ఎలా కట్టాలి అనే విషయాన్ని వీడియో చివరిలో తెలుసుకుందాం. ఆల్రెడీ మీ ఇంటి ముందు దిష్టి గుమ్మడికాయ ఉంటే దానిని అమావాస్య రోజు కొత్త దిష్టి గుమ్మడికాయను కట్టండి. ఎందుకంటే ఈ చరిత్ర అమావాస్య అనేది దిష్టి గుమ్మడికాయ కట్టడానికి చాలా మంచి రోజు. ఈరోజు గుమ్మడికాయ ఆయన తెచ్చుకొని గుమ్మాన్ని కట్టడం వల్ల మీకున్న కష్టాలన్నీ కూడా పోతాయి, అన్నీ కూడా పోతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. 7 తరాలకు సరిపడా ఐశ్వర్యం మీకు వస్తుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి మీకు కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ పోతాయి. కనుక ఆషాఢ అమావాస్య రోజు తప్పక బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని చెప్పిన విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ ఆషాఢ అమావాస్య రోజున కొన్ని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే లవంగాలు. ఈ రోజున లవంగాలను కానీ మీరు తెచ్చుకుంటే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఎందుకంటే ఇది లవంగాలు కొనడానికి అద్భుతమైన రోజు. చిన్న లవంగాల ప్యాకెట్ అయినా సరే ఈరోజు కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, చాలా మంచి జరుగుతుంది. నార్మల్గా ఒక 20 రూపాయలు పెడితే లవంగాల ప్యాకెట్ వచ్చేస్తుంది. ఈ చరిత్ర అమావాస్య రోజు చాలా శక్తివంతమైన రోజు కనుక ఇంట్లో ఈరోజు దీపారాధన తప్పకుండా చేయాలి. ఇలాంటి దీపం పెట్టినప్పుడు ఆ దీపంలో ఒక లవంగాన్ని వేయండి. ఇలా చేస్తే ధనం ప్రవాహంలాగా వస్తుంది, ధన సమస్యలు పోతాయి. ఆషాఢ అమావాస్య రోజు లవంగాలను కొని తెచ్చుకుంటే తిరిగిపోతుంది. ఆ తల్లి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధన లాభం కలుగుతుంది. మీరు కుబేరులుగా మారిపోతారు. కనుక ఈ చరిత్ర అమావాస్య రోజు గుమ్మడికాయను కానీ లేదా లవంగాల ప్యాకెట్ని కానీ వీటిలో ఒకదాన్ని అయినా సరే లేదా రెండింటిని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి మీరు కూడా అమావాస్య రోజు ఈ రెండు వస్తువులను కానీ ఈ రెండింటిలో ఏదో ఒక వస్తువు కానీ ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇల్లైనా సరే ఇంటి ద్వారం పైన గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇలా ఉంటే పైన కట్టడం వల్ల కాలభైరవుడు రక్షణగా ఉన్నట్లు గుర్తు. అంటే ఇంటి ముందుకు వచ్చేటువంటి అంతా కూడా కాలభైరవ స్వరూపమైనటువంటి గుమ్మడికాయకు ఉంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకండి. గుమ్మడికాయను మనం దృష్టి దోష నివారణ కొరకు గుమ్మంపై కడితే కట్టిన కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటుంది. ఇలా తరచూ పాడైపోవడానికి ప్రధాన కారణం నదృష్టి ఎక్కువగా ఉండడం. నదృష్టి తగిలితే ఆ పరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. మీ ఇంటికి కానీ వ్యాపార స్థలంలో కానీ దిష్టి నివారణ కొరకు గుమ్మడికాయను తప్పనిసరిగా కట్టండి. మరి ఈ గుమ్మడికాయని ఎలా కడితే మంచి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. ముందుగా ఒక మంచి ముద్ర గుమ్మడికాయను తీసుకోవాలి. చక్కగా పసుపు మొత్తంగా రాసి 21 కుంకుమ బొట్లు పెట్టుకోవాలి, లేదా 11 ఏదైనా సరే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత నిత్య దీపారాధన చేసుకుంటూ ఉంటారు కదా, అలా మీ నిత్య దీపారాధన పూర్తయిన తర్వాత అగరబత్తులను చూపించి ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత కాలభైరవ అష్టకాన్ని పాటించాలి, లేదా హనుమాన్ చాలీసాని అయినా సరే పఠించి ఈ గుమ్మడికాయను హారతి ఇచ్చి మీరు కూడా హారతిని అద్దుకొని చక్కగా కొట్టిలో పెట్టి గుమ్మానికి పైభాగంలో వేలాడదీయాలి. ఇలా చేస్తే 2 సాంబ్రాణి పుల్లలతో దీపం చూపించి గుమ్మానికి ఉంచాలి. ఇటువంటి చెడు ప్రభావాన్ని కలిగించే నెగిటివ్ ఎనర్జీ వెంటనే తొలగించి మీ ఇంట్లో పరిస్థితి ఎనర్జీని కలిగిస్తుంది, తీసుకొని మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా బూడిద గుమ్మడికాయను బుధవారం, ఆదివారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథుల్లో కట్టుకొని మంచి ఫలితాలను పొందండి. నా దృష్టి తొలగి పోతుంది. ఈ రెండు వస్తువులు తెచ్చుకొని మీ శక్తివంతమైన అమావాస్య ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తుంది. కాబట్టి ఈ విధంగా చేసి ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండేలా చేసుకోండి. ఆషాఢ అమావాస్య ఆధ్యాత్మిక ఆచారాలు మరియు వైద్య కోసం చాలా పవిత్రమైన మరియు ముఖ్యమైన రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున ప్రజలు విష్ణు పూజ చేయడం ద్వారా విష్ణువును పూజిస్తారు. ఇది జీవితం నుండి నొప్పి, బాధ మరియు ప్రతికూలతను తొలగించడంలో సహాయపడుతుంది. పురాణాల ప్రకారం ఈ రోజున పవిత్ర గంగా నదిలో స్నానం చేయడం వల్ల మీ పాపాలు మరియు చెడులు నశిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.